హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. లాస్ట్ వీడియోలో అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాం కదా, దానికి కంటిన్యూషన్ వీడియో అండి ఇదైతే. ఇంటికైతే వచ్చేసామండి. ఎయిట్ థర్టీ అలా అయింది. మేము వచ్చేసరికి అయితే అత్తయ్య రెడీ చేస్తున్నారు ఉగాది పచ్చడి కోసం అని చెప్పేసి. పచ్చడి మిక్సింగ్ వీడియో లేకపోతే బాగుంటుంది చెప్పండి, మన ఛానల్ అసలే పోస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పేసి అత్తయ్యని అయితే కాసేపు ఆగమన్నాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు ఆగండి అత్తయ్య, వచ్చే కలుపుతారు, నేను వీడియో అయితే తీసుకుంటానని చెప్పాను. సో అలానే అత్తయ్య అయితే వెయిట్ చేశారు నేను వచ్చే వరకు. వచ్చిన తర్వాత పచ్చడి అయితే కలిపారు. మీలో ఎంతమంది ఇలా పుట్నాల పప్పు అరటిపండు మిక్స్ చేస్తారు ఉగాది పచ్చడిలో? కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. మేమైతే యాడ్ చేసుకుంటాం, కొంచెం చిక్కగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. ఇంకా చాలా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారు. మా స్టైల్లో ఉగాది పచ్చడి అయితే ఇలా ఉంటుందండి, మరీ పలుచగా ఉండదు, అలానే మరీ చిక్కగా ఉండదు. పచ్చడి అయితే అయిపోయింది కదా, ఇక ఇంట్లో దీపం పెట్టేసుకుని దేవుడికి నివేదించి మేమైతే పూజ చేసేసుకున్నాము. మేము వచ్చేసరికి అత్తయ్య గారెలు పరమాన్నం అయితే వండేశారు నైవేద్యం కింద. ఇక పూజ అయితే అయిపోయింది కాబట్టి ఉగాది పచ్చడి అయితే ఫస్ట్ టేస్ట్ చేయాల్సిందే. మా పిల్లలు చూడండి రకరకాల ఎక్స్ప్రెషన్స్ పెడతారు. మా రుత్విక అయితే మరి ఏంటి పులుపు కాదు చేదు కాదు అన్నట్టు ఉంది, ఏంటా అనుకుంటుంది. మా బాబు గారికి అయితే నచ్చిందట, సూపర్ అని చెప్తున్నాడు. చూడండి మీకే వీడియోలో కనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. Have a nice day. Bye bye. I love you.